ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జయ గురు పరంపరాకి అనంత కోటి వైష్ణవ బృందికి జయ. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి శ్రీల ప్రభుపాదికి జయ. హరే కృష్ణ. మనము శ్రీరామనవమి రోజున ఏం చేయాలో దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. మనం ఉదయము మంగళారతిలో భగవంతుడికి అన్ని రకాల ధూపాలతో అర్చన చేయాలి. తర్వాత ఆయనకి భగవంతుడి యొక్క జన్మదినోత్సవము, కళ్యాణ మహోత్సవము ఆ ఆ రోజు నిర్వహించబడుతుంది కనుక మనకి శాస్త్రం ప్రకారం జన్మదినోత్సవానికి అభిషేకాలు చేయాలి భగవంతుడికి. అందువల్ల అభిషేకం కూడా మంగళారతి అయిన తర్వాత భగవంతుడికి అభిషేకం చేయాలి. పంచామృతంతో, తర్వాత ఫ్రూట్స్తో, పంచామృత ఫ్రూట్స్తో, గంధంతో భగవంతుడికి అభిషేకం చేయాలి. తదనంతరం మనం భగవంతుడి యొక్క నామాన్ని, రామాయణాన్ని పఠనం చేయాలి. భగవంతుడి రామలీల చాలా రకాలుగా ఉంటుంది. ఆ రామలీల గురించి మనం కొన్ని తెలుసుకుందాం. మనం మనకి భగవంతుడిని శాస్త్రాల్లో ఏ విధంగా ఉందంటే, భగవంతుడి యొక్క జన్మ కర్మచ మే దివ్యం. భగవంతుడు జన్మ తీసుకుంటాము ఒక దివ్యమైన ఆ విధానం. తర్వాత ఆయన పనులు చేసిన విధానం కూడా ఒక దివ్యమైన విధానం. భగవంతుడు రామచంద్ర మహాప్రభు యజ్ఞఫలం వల్ల ఆయన అవతరిస్తాడు. ఆయన మానవుల్లాగా భౌతిక దేహ దేహాలకు సంబంధించిన సంపర్క జీవనం వల్ల అవతరించిన వ్యక్తి కాదు. భగవంతుడు యజ్ఞఫలంతో అవతరించిన ఆ అవతారం అది. ఆ విధముగా భగవంతుడిని మనం మానవ మానవ శరీర జన్మంలాగా, దేవతల శరీర జన్మంలాగా అని అని ఎప్పుడు అనుకోకూడదు. భగవంతుడి యొక్క జన్మ దివ్యమైందని అర్థం చేసుకోవాలి. అట్లాగే భగవంతుడు రామచంద్ర మహాప్రభు, తర్వాత సీతామహారాణి, ఆ భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు, రామచంద్రుడు, నలు నలుగురు కూడా భగవంతుడు విష్ణు యొక్క, భగవంతుడు నారాయణుడి యొక్క ఆ విష్ణుతత్వాలు నాలుగు కూడా విస్తారములు. భగవంతుడు రామచంద్రుడి యొక్క విస్తారములై నలుగురు కూడా విష్ణువులే. ఆ రామచంద్ర మహాప్రభు వాసుదేవుడు, తర్వాత ఆ లక్ష్మణుడు సంకర్షణుడు, అనిరుద్ధుడు అనిరుద్ధుడు భరతుడు, ఆ శత్రుఘ్నుడు, వాసుదేవుడు, సంకర్షణుడు, అనిరుద్ధుడు, ప్రద్యుమ్నుడు, ఈ నాలుగు యొక్క అవతారం భగవంతుడి విస్తారము. అందువల్ల నాలుగు కూడా విష్ణుతత్వాలని అర్థం చేసుకుని మామూలు జీవాత్మలకు సంబంధించింది, దేవతలకు సంబంధించిన వాళ్ళు కారని నలుగురిని కూడా సమానంగానే మనం భగవంతుడిని పూజిస్తూ ఉండాలి. భగవంతుడిగా పూజించాలి. నలుగురిని కూడా సమానమైన భావంతో పూజిస్తూ ఉండాలి. అట్లాగే సీతాదేవి కూడా భగవంతుడి యొక్క అంతర్గత శక్తి. ఆమె లక్ష్మీదేవి. ఆమె జీవాత్మకు సంబంధించింది కాదు, ఆమె లక్ష్మీదేవి. ఆమెని లక్ష్మీదేవిలాగా చూస్తూ ఉండాలి. ఒకసారి చైతన్య మహాప్రభు ఆ హరినామ సంకీర్తన చేయటము, లోకంలో ఆధ్యాత్మిక సనాతన ధర్మాన్ని భగవద్గీత భాగవత పఠనం చేయాలని ఉద్దేశంతో ప్రచారం చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఒక భక్తుడు రామాయణం చదువుతూ చాలా దుఃఖిస్తూ ఉంటాడు. అప్పుడు రామచంద్ర మహాప్రభు మధ్య మధ్యలో ఒకసారి ఆపు. రామచంద్ర మహాప్రభు ఆ ఏమంటారంటే, ఏమయ్యా చైతన్య మహాప్రభు ఏమంటారంటే